ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనం నుండి 16వ వచనం వరకున్న లేఖన భాగాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం, మొదటి అధ్యాయం 12వ వచనము నుండి. ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన యొకనిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ప్రియులారా, మనము ప్రతి ఆదివారం ప్రకటన గ్రంథములోని సంగతులను ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము అనగానే రాకడ సంభవాలు నిజమే, కానీ ప్రకటన గ్రంథం ప్రత్యక్షతా గ్రంథం. The revelation, the book of revelation. ఎవరిని గూర్చిన ప్రత్యక్షత? ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గూర్చినటువంటి ప్రత్యక్షతా గ్రంథం అది. మొదటి అధ్యాయములో ఆయనను గూర్చిన ప్రత్యక్షత ఉన్నది. 2, 3 అధ్యాయాలలో సంఘాల మధ్య ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గూర్చిన ప్రత్యక్షత ఉన్నది. 4, 5 అధ్యాయాలలో పరలోకపు ఆరాధనలో ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన ప్రత్యక్షత ఉన్నది. 6 నుండి 18 అధ్యాయాలలో భూమి మీద తీర్పులు తీర్చేటువంటి న్యాయాధిపతిగా ఆయనను గూర్చిన ప్రత్యక్షత ఉన్నది. 19 నుండి ఆఖరి 22వ అధ్యాయం వరకు ఆయన భూమి మీదికి దిగివచ్చుట, ఆయన పరిపాలన నిత్యత్వమును గూర్చిన ప్రత్యక్షత ఉన్నది, ప్రత్యక్షత గ్రంథం. కానీ మనం చదువుకున్న ఈ భాగం మొదటి అధ్యాయం 12 నుండి 16 వరకు మహిమ పరచబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మహిమ పరచబడిన యేసుక్రీస్తు దర్శనాన్ని యోహాను చూచాడు. కదా మనం ఈ దర్శనాన్ని అక్షరాల అర్థం చేసుకోకూడదు, ఎందుకంటే ఇది చిహ్నములతో రూపొందించబడిన దర్శనం. ఉదాహరణకు ఈ దర్శనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 20వ వచనం, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ 7 దీపస్తంభములు 7 సంఘములకు దూతలు, ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ దీపస్తంభములు 7 సంఘాలు, ఆ చేతిలో ఉన్న నక్షత్రాలు ఆ సంఘములకు దూతలు. కాబట్టి ఇది సూచనలతో కూడినటువంటి గ్రంథం. దీపస్తంభం, 7 దీపస్తంభములు, సంఘము అనగా ఈ లోకములో ప్రతి స్థానిక సంఘము ఈ చీకటి లోకములో దేవుని వెలుగును చూపేది, దేవుని వెలుగును మోసుకొని పోయేది, దేవుని వెలుగును అది ప్రకాశింపజేసేదిగా ఉండాలి. అందుకే ప్రభు అన్నారు కదా పర్వత ప్రసంగం మీద, మత్తయి సువార్త 5వ అధ్యాయం 14, 15, 16 వచనాల్లో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. మనుషులు దీపమును వెలిగించి కుంచెము క్రింద పెట్టరు గాని అన్నారు. మరికొన్ని సువార్తలు మనం గమనించినప్పుడు దీపమును వెలిగించి కుంచెము క్రింద పెట్టరు, మంచము క్రింద పెట్టరు, కంచము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండు వారికందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి కదా, సత్క్రియలు అనే ఈ వెలుగు మనుష్యుల ఎదుట ప్రకాశించినప్పుడు పరలోకపు తండ్రి మహిమపరచబడతాడు. అది ఈ దర్శనాన్ని ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయములోని దర్శనాన్ని దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి 14 వచనాల ఆ దర్శనముతో పోల్చి ధ్యానించవచ్చు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయాన్ని పరమగీతం 5వ అధ్యాయం 10 నుండి 15వ వచనం వరకు పోల్చి ధ్యానం చేయవచ్చు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం కలువరి సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారి పొందిన శ్రమలతో పోల్చి ధ్యానం చేయవచ్చు. సువార్తలలో ఆఖరి అధ్యాయాలున్నాయే, యేసుక్రీస్తు పొందిన శ్రమలు, ఆయన ఎలాంటి వస్త్రాలను ధరించాడు, ఇక్కడ ఎలాంటి వస్త్రాలు, అక్కడ ఆయన కన్నులు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఆయన కన్నులు ఎలా ఉన్నాయి, అక్కడ ఆయన చేతులు ఎలా ఉన్నాయి, శ్రమలలో మహిమలో ఆయన చేతులు ఎలా ఉన్నాయి, శ్రమలలో ఆయన పాదాలు ఎలా ఉన్నాయి, మహిమలో ఆయన పాదాలు ఎలా ఉన్నాయి, ఇలా అనేకమైన విషయాలను ధ్యానం చేయగలం కదా. ఇక్కడ 13వ వచనములో తిరుగగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన ఎలా ఉన్నాడు? సంఘముల మధ్య, స్తంభముల మధ్య, దీపస్తంభముల మధ్య, సువర్ణ దీపస్తంభముల మధ్య, 7 సువర్ణ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుడు. సంఘముల మధ్య ఎవరి మనుష్య కుమారుడు? ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మనుష్య కుమారుడు. ఎలాంటి మనుష్య కుమారుడు? ఆయన అధికారము గల మనుష్య కుమారుడు, పాప పరిహారము చేసిన మనుష్య కుమారుడు. మత్తయి సువార్త 9:6 ఆయన ఏమన్నాడు? పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదు అన్నాడు. ఈ మనుష్య కుమారుడు ప్రభువైన మనుష్య కుమారుడు, ఆయన ప్రభువు, రాజు, దేవుడు. మార్కు సువార్త 2:28 మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు అన్నాడు. ఈ మనుష్య కుమారుడు ఇంకా ఎలాంటి మనుష్య కుమారుడు? నశించిన దానిని వెదకి రక్షించిన మనుష్య కుమారుడు. లూకా సువార్త 19 అధ్యాయం వచనం 10లో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను అన్నాడు ఆయన. యోహాను సువార్త మొదటి అధ్యాయం 51లో ఆయన మహిమపరచబడిన మనుష్య కుమారుడు. ఆకాశము తెరువబడుటను చూస్తున్నాం. దేవుని దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు ఆయన. సంఘములకు ప్రభు అనుగ్రహించిన ఆఖరి ప్రత్యక్షత, ఈ ఆఖరి గ్రంథములో ఆఖరి ప్రత్యక్షత. ఆయన ఎలా ఉన్నాడు? ప్రియులారా, ఈ 13వ వచనము నుండి 16వ వచనం వరకు ఒక్కొక్క సంగతిని మనం ఆలోచన చేద్దాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వస్త్రము ఇక్కడ ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రమును ధరించుకొని, ఆయన వస్త్రం యేసుక్రీస్తు ప్రభువారు ధరించిన వస్త్రం, వస్త్రము ప్రవర్తనను చూపిస్తూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు ధరించిన ప్రవర్తన, ఆయన జీవితం ఎలాంటి వస్త్రం? పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రం, అనగా నిలువుటంగి. తెల్లని ఒక నిలువుటంగిని ధరించిన వాడుగా ఆయన ఉన్నాడు. సంఘముల మధ్య న్యాయాధిపతిగా ఆనాడు న్యాయాధిపతులు నిలువుటంగిని వారు ధరించుకొని ఉన్నారు. ఆయన న్యాయాధిపతి, is the judge among the churches. మాత్రమే కాదు, ఈ నిలువుటంగి ధరించిన వారెవరు? ప్రవక్త వస్త్రం, ప్రవక్త వస్త్రం. ప్రవక్తలు ఆ నిలువుటంగిని ధరించుకునేవారు. రాజులు 2వ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనములో, అందుకు వారు అతడు గొంగలి ధరించుకొని నడుమునకు తోలు దట్టి కట్టుకొనిన వాడని ప్రత్యుత్తరమీయగా, ఆ మనుష్యుడు తిస్బీయుడైన ఏలియా అని అతడు చెప్పెను కదా. ఆ ప్రవక్తలు వారు నిలువుటంగి, ఒకవేళ గొంగలి ధరించుకున్న నిలువుటంగిని ధరించుకొని వారు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 4వ వచనంలో, ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలు దట్టియు ధరించుకొనినవాడు కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నిలువుటంగి, ఆయన అంగి నిలువుటంగి. సంఘముల మధ్య ఆయన ప్రవక్తగా ఉన్నాడు, ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు, ఆయన ప్రవక్తగా ఉన్నాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 6వ అధ్యాయం, క్షమించండి, మొదటి వచనం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. పరలోకములో ఆకాశములో ఉన్న ఆయన భూమి మీద దేవాలయమును నింపిన వస్త్రం, అనగా ఆయన ప్రభుత్వము చేయువాడు. ఎలా చేస్తాడు ఆయన? ఆయన శాసనం, ఆయన వాక్యమే. ఆయన వాక్కు ద్వారా సంఘముల మధ్య తన ప్రభుత్వమును జరిగించువాడు. మనుష్యుని మాట కాదు, దైవుని మాట. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాల్లో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక ఈనాడు తమ స్వబుద్ధి చేత అనేకమైన వాటిని, క్రొత్త క్రొత్త వాటిని ప్రవేశపెడుతున్నారు, లేనివి. Man inventions in the assembly of God.
వారి వారి సంతోషము కొరకు దేవుని వాక్యమును నిరర్థకము చేస్తున్న క్రొత్త క్రొత్త సంగతులు, క్రొత్త క్రొత్త దోపిడీదారులు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతోను యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఏ అధికారం? వాక్య అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. దీనికి ఒక చక్కని ఉదాహరణ, రాజు, దైవజనుడు, ప్రవక్త మరో రకంగా ఆ ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళి యాజకులే తినవలసిన రొట్టెను తిన్న యాజకుడు ఆయనే అర్థమై ఉంటుంది, దావీదు. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనములో తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని యుద్ధానికి వెళ్ళలేదు. దావీదు అన్నాడు, నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోవుదునా వద్దా, వారిని నా చేతికి అప్పగింతువా అప్పగింపవా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వారిని నీ చేతికి అప్పగింతును అన్నాడు. మరలా అక్కడ 5వ అధ్యాయం సమూయేలు 2వ గ్రంథం 23వ వచనం, దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను కదా. ఆయన దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని వాక్కు చొప్పున కార్యమును జరిగించిన వాడు. సంఘముల మధ్య ఆఖరి అధికారం దేవుని వాక్యమే. మానవుడు ఎంతటి వాడైనా కావచ్చు, కానీ దేవుని వాక్యము కంటే గొప్పవాడు కాదు సుమి. రెండవది, ఒకటి ప్రవక్తలు నిలువుటంగీని ధరించేవారు. రెండవది యాజకులు నిలువుటంగీని ధరించేవారు. నిర్గమకాండం 28వ అధ్యాయం 31, ఏఫోదు నిలువుటంగీని కేవలము నీలిదారముతో కుట్టవలెను. యాజకుడు కదా ఆ నీలి దారముతో కుట్టబడిన నిలువుటంగీని ధరించేవాడు, దానిని ఏఫోదు. తలదూరుటకు రంధ్రం మాత్రమే ఉండవలెను, అది ఎక్కడ చినుగు లేకుండా ఒక నేత పనివాని వలె ఉండవలెను. దాని అంచులకు నీలి ధూమ్ర రక్త వర్ణము గల దానిమ్మ పండ్లు, వాటి మధ్య బంగారు గంటలు ఆ నిలువుటంగి చుట్టూ తగిలింపవలెను. అద్భుతమైనటువంటి ఈ వస్త్రం. ప్రియులారా, ఈ ప్రధాన యాజకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 14, 15, 16 వచనాలు. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసును గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు, మనకు సరిపోయిన వాడు.
మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. సంఘాల మధ్య ప్రధాన యాజకుడుగా ఆయన ఉన్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? సంఘాల మధ్య ప్రవక్తగా వాక్యమును బోధిస్తున్నాడు. సంఘాల మధ్య ఆయన ప్రధాన యాజకుడుగా సంఘములో చేరిన వారందరి కొరకు తండ్రి అయిన దేవుని సన్నిధిలో ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక 7 అధ్యాయం వచనం 25 ఏమనుంది? ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. ఆయన మన బలహీనతలు నెరిగినవాడు, మన అవసరములను ఎరిగినవాడు, మన కొరకు మన పక్షమున తండ్రి అయిన దేవుడు చేస్తున్నాడు. మనం ఏం చేయాలి? దేవుని కృపాసనమునొద్దకు రావాలి. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు నిలువుటంగి ధరించిన వాడుగా, ప్రధాన యాజకుడుగా, గొప్ప ప్రధాన యాజకుడుగా మన కొరకై విజ్ఞాపన చేస్తూ ఉండగా మనం కూడా ఏం చేయాలి? నీవు నేను ఒకరికి ఒకరము విజ్ఞాపన చేయాలి. ఎందుకు? బలహీనతలు ఉన్నాయా? విరిచి పారవేయవద్దు. వారి కొరకై విజ్ఞాపన చేయండి, బలపరచండి. వారి కొరకై ప్రార్థన చేయండి. పరిశుద్ధుల నిమిత్తమై ప్రార్థన చేయండి. మనము మన కొరకు ప్రార్థన చేసుకోవాలి. పౌలు దేహములో ముళ్ళుండగా ఆయన ముమ్మారులు వేడుకున్నాడు. దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలును అన్నాడు. అదే పౌలు ఎఫెసీ పత్రిక 6:18 అన్నాడు, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. కదా, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన? బలహీనులు ఉన్నారా? వారిని బలపరచమని ప్రార్థన చేయండి. వెనకడుగు వేసిన వారున్నారా? దేవా తిరిగి రప్పించండి అని ప్రార్థన చేయి. పడిపోయిన వారున్నారా? దేవా వారిని లేవనెత్తండి అని ప్రార్థన చేయి. దైవజనులున్నారా? దేవా వారిని మీ పని కొరకై భద్రపరచండి, వాడుకోండి అని ప్రార్థన చేయి. పెద్దలున్నారా? వారికి కావలసిన జ్ఞానమును, సమయోచితమైన జ్ఞానమును ఇవ్వండి అని ప్రార్థన చేయి. ప్రార్థిస్తున్నావా? మూడవది, రాజులు ధరించే నిలువుటంగి. యెహెజ్కేలు గ్రంథం 26వ అధ్యాయం 16వ వచనం, సముద్రపు అధిపతులందరూ తమ సింహాసనముల మీద నుండి దిగి తమ చొక్కాయిలను విచిత్రమైన వస్త్రములను తీసివేసి అనే మాట. ఏం ధరించారు వారు? తమ చొక్కాయిలను అనగా నిలువుటంగీలు, రాజులు ధరించే నిలువుటంగీలు.
అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన నిలువుటంగీ ధరించాడు న్యాయాధిపతి, ఆయన నిలువుటంగీ ధరించాడు ప్రవక్త, ఆయన నిలువుటంగీ ధరించాడు ప్రధాన యాజకుడు, ఆయన నిలువుటంగీ ధరించాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనములో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను ఆయన తొడ మీదను వ్రాయబడి ఉన్నది. సంఘముల మధ్య ఆయన రాజు, పరిపాలించువాడు, న్యాయము తీర్చువాడు, న్యాయమూర్తి. రాజు పరిపాలనలో అన్యాయమును ఖండించి న్యాయమును జరిగించువాడు, తీర్పు తీర్చువాడు. అందుకే యాకోబు అంటాడు కదా, సహోదరులరా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద ఒకడు సనుగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ఆయన రాబోతున్నాడు, తీర్పు తీర్చువాడు, అందరికీ తీర్పు తీర్చువాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. అందుకే మీరు తీర్పు తీర్చకండి, సనగకండి. నీ కంటిలో దూలముండగా నీ సహోదరుని కంటిలో నలుసును చూస్తున్నావు. ఈనాడు ఆనాడు ఇజ్రాయేలీలు సనిగి సంహారకుని చేత నశించారు. సనుగులు, సనుగులు, సనుగులు. సంఖ్యాకాండం చదవండి, అది సనుగుల కాండం. 11వ అధ్యాయంలో వారి సనుగు, ఆయాసము చేత సనుగు, ఆహారము కొరకు సనుగు, ఆధిపత్యము కొరకు సనుగు, అంటే తీర్పు తీర్చుట. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలి? సనుగులు మానాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనాలలో, మీరు మూర్ఖులగు వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను నింద్యారహితులనై అనింద్యులై దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. కదా, ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను ఈ చోరుల వంటి వాడిని నేను ఈ అన్యాయస్తుల వంటి వాడిని కాను, నేను ఈ వ్యభిచారి వంటి వాడిని కాదు, నేను ఈ సుంకరి వంటి వాడిని కాదు, అందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నేను నీతిమంతుడను, వారమునకు 2 మార్లు ఉపవాసం చేస్తున్నాను కదా, నేను నా సంపాదనంతటిలో దశంభాగం ఇస్తున్నాను మనుషులకు కనబడవలనని. ఈనాడు మనుషుల ఎదుట ఏడ్చినట్లుగా ప్రార్థన చేసే నటించేటువంటి ప్రార్థనాపరులు.
తర్వాత ఏమో ఎన్నో కుయుక్తులతో కార్యములు చేసేటువంటి పరిసయ్యులు. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కనులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుము అన్నాడు. దేవుని ఎదుట నువ్వు పాపివి అని దేవుడు ఒప్పించాడా? ఒప్పుకో, విడిచిపెట్టు. క్రీస్తు వస్త్రం, యేసు క్రీస్తు వస్త్రం గౌరవాన్ని చూపించేది, అధికారమును చూపించేది. రాజవస్త్రం యేసుక్రీస్తు వస్త్రం ఆయన ప్రవర్తనను చూపించేది, వాక్యాన్ని బోధించేది ప్రవక్త వస్త్రం. యేసుక్రీస్తు వస్త్రం పరుల కొరకై ప్రార్థించేది, విజ్ఞాపన చేయుచున్న ప్రధాన యాజకుడు. పిల్లల మన ప్రభు వస్త్రములో నుండి ఈ పాఠాలను నేర్చుకుంటూ ఉండగా మనం కూడా వాక్య ప్రకారము జీవించటానికి, ఇతరుల కొరకై విజ్ఞాపన చేయడానికి, మనము మన దోషములను దేవుని ఎదుట ఒప్పుకొని సరిచేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.